Welcome to RKV9 News.
శనివారం రోజు ఎడపల్లి మండలంలోని వడ్డేపల్లి గ్రామంలో శ్రీ జగదాంబాదేవి సేవాలాల్ మహారాజ్ ఆలయంలో జరిగిన ఎడపల్లి మండల బంజారా నాయకుల సమావేశంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు బాబురావు నాయక్, ప్రధాన కార్యదర్శి గొర్రా గంగాధర్ నాయక్ ఆదేశాల మేరకు ఎడపల్లి మండల ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన కమిటీ ఎలక్షన్ ఆఫీసర్ మున్ని నాయక్ గారి ఆధ్వర్యంలో ఎడపల్లి మండల ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మండల నూతన కమిటీని ఎడపల్లి మండలంలోని అన్ని తాండాల నాయక్ కార్బారీలు, పెద్ద మనుషులు, యువకులు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎడపల్లి మండల గౌరవ అధ్యక్షులు బానోత్ భీమ్లా నాయక్, అధ్యక్షులు మెగావత్ గంగాధర్ నాయక్, ఉపాధ్యక్షులు మెగావత్ రవి బాలు, ప్రధాన కార్యదర్శి పాతాలోత్ శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి రామావత్ రాజు, బానోత్ గణేష్, కోశాధికారి పాతాలోత్ గణేష్, సాంస్కృతిక కార్యక్రమాల సెక్రటరీ రామావత్ దుప్య, కార్యవర్గ సభ్యులు సభావత్ ప్రకాష్, మూడ్ కిరణ్, బానోత్ అశోక్, ముఖ్య సలహాదారు నేనావత్ రవి నాయక్, నేనావత్ సంతోష్ నాయక్, మెగావత్ సంతోష్ నాయక్, శంకర్ నాయక్లను ఏకగ్రీవంగా ఎన్నుకొని వారికి నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు మూడ్ తారాచంద్ నాయక్, బోధన్ పట్టణ అధ్యక్షులు దూప్ సింగ్ నాయక్, ప్రధాన కార్యదర్శి జాదవ్ ప్రవీణ్ నాయక్, పలు తాండాల నాయకులు, యువకులు, పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
శేఖర్.
भाई, कंग्रेचुलेशन। भजन चालू होता, हमें संतोष।
ఎవరు?
వడ్డేపల్లి గ్రామం, దుబ్బతాండా, బ్రాహ్మణపల్లి, బాపునగర్ ఈ తాండాలను కలిపి ఈరోజు ఎడపల్లి మండల్ AIBS all India Banjara సేవా సంఘం కమ్యూనిటీ అంటే ఒక కమ్యూనిటీ కోసం ఇవాళ ఏంటంటే కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి ఏంటంటే మా నిజామాబాద్ జిల్లా ఏఐబిఎస్ఎస్ జిల్లా ప్రెసిడెంట్ గారి ఆదేశాను ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ఇక్కడ మాకు మా సోదరులు ఇక్కడ పాల్గొన్న మా ప్రెసిడెంట్గా ఇక్కడ మా మేఘావత్ గంగాధర్ ప్రెసిడెంట్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు ఇంద్రావత్ బాలు, ఉపాధ్యక్షులు ఇంకోటి మేఘావత్ రవి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్, కోశాధికారి గణేష్, జాయింట్ సెక్రటరీ రామావత్ రాజు, ఇంకో జాయింట్ సెక్రటరీ బానోత్ గణేష్, సాంస్కృతిక కార్యదర్శి గౌరవనీయులు రామావత్ దుత్య గారు, ఇంకో కార్యవర్గ సభ్యులుగా సభావత్ ప్రకాష్, ఈ కార్యవర్గ సభ్యుడు 2 మూడు కిరణ్, ఇంకోటి కార్యవర్గ సభ్యుడు ముగ్గురు ఉంటారు. భానోత్ అశోక్, ముఖ్య సలహాదారు నేనావత్ రవి నాయక్, మేఘావత్ సంతోష్ నాయక్, నేనావత్ సంతోష్ నాయక్, దారావత్ శంకర్. ఇది మొత్తం ఏంటంటే ఎడపల్లి మండల్ కమ్యూనిటీ మా ఎస్టీ కమ్యూనిటీగా ఏఐబిఎస్ మండల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గౌరవ అధ్యక్షులుగా బానోత్ భీమ్లా నాయక్ గారిని కూడా గౌరవ అధ్యక్షులు మండల్ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఏకగ్రీవంగానే ఈ కమిటీ ఏర్పడడం జరిగినది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ, అంటే ఈ మూడు గ్రామాల నుంచి నాలుగు గ్రామాల నుంచి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై బంజారా.
జరిగినటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన కార్యవర్గం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అందులో నాకు నా పైన నమ్మకం ఉంచి డిస్టిక్ బాడీ వచ్చి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు నేను ఆ బాడీకి రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.